మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. నిన్న విజయసాయిరెడ్డి తన మీద నమోదవుతున్న కేసుల మీద, తన మీద లుకౌట్ నోటీసుల మీద మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. మాట్లాడే క్రమంలో కొద్దిగా మాటలు హద్దు మీరారా అనేటువంటి ఒక చర్చ కూడా సోషల్ మీడియాలో నడుస్తూ ఉంది. ఎందుకంటే విజయసాయిరెడ్డి గారు మాట్లాడిన మాటలు, Chandrababu నాయుడు గారు ఇంకా రాబోయేటువంటి నాలుగున్నర సంవత్సరాల తర్వాత, అంటే మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, వచ్చిన తర్వాత Chandrababu నాయుడు గారి కనుక బతికుంటే ఆయన ఖచ్చితంగా అరెస్ట్ చేసి జైల్లో పెడతామని మాట్లాడారు. అంటే Chandrababu నాయుడు గారు చావాలని కోరుకుంటున్నారా, లేదు చంపాలని కోరుకుంటున్నారా? ఇది సోషల్ మీడియా నడుస్తున్న చర్చ. దీని మీద మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే.
ఏం సార్ నిన్న విజయసాయిరెడ్డి గారు మాట్లాడిన మాటలు, Chandrababu నాయుడు గారిని చంపాలని చూస్తున్నారా, చావాలని కోరుకుంటున్నారా?
అంటే నిన్న విజయసాయిరెడ్డి మాట్లాడుతూ మేము అధికారంలోకి వస్తాం, అప్పటికి Chandrababu బతికుంటే ఆయన్ని జైలుకు పంపిస్తా ఉన్నాడు. అంటే Chandrababu బతికున్నంత వరకు వీళ్ళు అధికారంలోకి రారు,
<laughs>
అంటే మేము అధికారంలోకి రాము అని అంత ఖండితంగా చెప్తున్నాడా? మేము అధికారంలోకి వస్తాం, అప్పటికి Chandrababu బతికుంటే అరెస్ట్ చేస్తామంటే అర్థం ఏంటి? Chandrababu బతికుండగా మాకు అధికారం కల్లా అనేది ఒక ధృవపడిపోయినట్టు కనపడుతుంది. లేదు మళ్ళీ మీరు అన్నదే ఏది, ఆయన అసలు భౌతికంగా అంతం చేసే కుట్రలు ఏమన్నా చేస్తున్నారా? ఎందుకు
ఎందుకంటే గతంలో రాళ్ళదాడులు ఉన్నాయి.
అనేక సార్లు ఏది
నాగార్జున యాదవ్ వాళ్ళ టీవీ ఛానల్లో కూర్చొని Chandrababu నాయుడు గారు అప్పుడు దేవుడు వదిలిపెట్టాడు కానీ ఈసారి వదిలిపెట్టాడు అని మాట్లాడటం కానీ, ఇలా అనేక అంశాలు ఉన్నాయి కదా.
ఇప్పుడు ఏది ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అనేక రాళ్ల దాడులు, యుద్ధం, ఒక రాళ్ల దాడి కాదు రాళ్ల యుద్ధం అన్నమాట.
అవును.
ఏది నందిగాంలో, లేకపోతే ఎర్రగొండపాలెంలో, విజయవాడలో, అంతేకాదు మనం ఎక్కడ అంగళ్ళులో అయితే అసలు హోరాహోరీగా వందల మంది పైన కేసులు, ఆయన పైనే త్రీ not seven పెట్టారు.
అవును. <laughs>
ఆయన్ని చంపటానికి ప్రయత్నించి ఆయనే వీళ్ళని చంపటానికి వచ్చాడు అన్నట్టుగా. అసలు జోగి రమేష్ అయితే అసలు వాళ్ళ ఇంటి మీదకే రౌడీలను వేసుకుని యాభై అరవై వెహికల్స్తో దాడికి వెళ్ళిన పరిస్థితి. ఈరోజు ఇక Chandrababu ఆయన ఉన్నంత వరకు మేము అధికారంలోకి రాము అనేటువంటి భయంతో ఏం జరుగుతోంది? ఏమన్నా సుపారీ మాట్లాడుతున్నారా? మాఫియా గ్యాంగులను ఎవరినన్నా ఎంగేజ్ చేస్తున్నారా? వీళ్ళకి అది అలవాటే. ఏది మాఫియాలతో వీళ్ళకు ఉన్నటువంటి టచెస్ కానీ, ఇప్పుడు సొంత చిన్నాన్ననే ఎలా చంపారో మనం చూసాం.
అవును
అది డబ్బు కూడా పట్టుబడింది, ఆయుధం కూడా దొరికింది. ఏది దస్తగిరి అప్రూవర్గా మారినప్పుడు వివేకానంద రెడ్డి హత్య కేసు, ఇంత ఇన్ని ఇన్ని లక్షలకి మాట్లాడుకున్నారు, నలభై లక్షలు ఎంతో అక్కడ అతని దగ్గర పట్టుకున్నారు.
అవును.
దస్తగిరి ఆ కేసులో మనం కళ్ళ ముందు కనపడుతున్నటువంటి పరిస్థితుల్లో పలానా కనిగిరిలో ఆ గొడ్డలు తయారు చేయించామని అవన్నీ అతను చెప్పిన విధానం. ఇప్పుడు ఒకటి Chandrababu ఆయన యొక్క భద్రత, అది ప్రభుత్వం చూసుకుంటుంది, తర్వాత కేంద్ర బలగాలు చూసుకుంటాయి. ఎందుకంటే ఆయన స్పెషల్ ప్రొటెక్షన్ దీంట్లో ఉంటాడు కాబట్టి ఎస్పీజీ.
అవును.
ఇవాళ వివే విజయసాయిరెడ్డి అన్నట్టున్న మాటలు ఏంటి, నా పైన లుకౌట్ నోటీస్ జారీ చేశారనే దానికి ఉలికిపడ్డట్టు కనపడతారు. అతను ఏమంటున్నాడు, లుకౌట్ నోటీసుల పైన ఇరవై ఒక్క కేసులు ఉన్నాయి నా మీద, నా మీద లుకౌట్ ఏంటంటాడు.
<laughs>
ఇరవై ఒకటి అంటే అదే పన్నెండు సిబిఐ, తొమ్మిది ఈడీ కేసులు, ఇరవై ఒక్క కేసులు నాకుంటే నేను విదేశాలకు వదిలి వెళ్ళాలంటే హైదరాబాద్ సిబిఐ కోర్టు పర్మిషన్ ఇస్తే తప్ప వెళ్ళలేను కదా, నాకు లుకౌట్ ఇవ్వటం ఏంటి అనేది ఇవాళ అతను ఒక పెద్ద మిలియన్ డాలర్ క్వశ్చన్ ఇచ్చాడు. నాకు అదే డౌట్ వచ్చింది, ఏది అసలు లుకౌట్ ఇవ్వటం ఏంటి, కళ్ళ ముందు కనపడుతున్నాడు, కళ్ళ ముందు కనపడుతున్నటువంటి వ్యక్తిని అదుపులో తీసుకోవాలన్నా అరెస్ట్ చేయాలన్నా లుకౌట్ అవసరం ఏముంది?
నిన్న మాట్లాడారు కదా. అవును <laughs>
ఆయన పార్లమెంట్లో ఉన్నాడు, ఆయన నిర్మలా సీతారామన్తో నిన్న మాట్లాడాడు, మొన్న అమిత్ షాతో కలిశాడు.
అవును.
లుకౌట్ ఎవరికి ఇవ్వాలి? కనపడినాళ్ళు, అజ్ఞాతంలో ఉన్నాళ్ళు, పరారీలో ఉన్నటువంటి వాళ్ళు తప్పించుకుపోతారేమో అని ఎయిర్పోర్టుల్ని దిగ్బంధనం చేస్తూ వాళ్ళకి నోటీసులు పంపిస్తాం.
అంటే దీని మీద నేను కూపి లాగే ప్రయత్నం చేస్తాను సార్. ఎందుకు లుకౌట్ నోటీసులు ఇచ్చారు అనేది అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఒక స్థాయి ఉన్న వాళ్ళు సహజంగా పారిపోయే అవకాశం ఉంటుంది అనుమానం ఉన్న వాళ్ళకి సహజంగా పోలీసులు ఇస్తూ ఉంటారు. అది విజయసాయి రెడ్డి అని కాదు, ఈ కేసులో అనేక మంది కూడా మిగతా వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి అందరికీ కల్పించారు. ఒక విజయసాయి రెడ్డి కోసం లుకౌట్ నోటీసులు ఇవ్వలేదు, విక్రాంత్ రెడ్డి కోసం ఇచ్చారు, మిగతా వాళ్ళ కోసం ఇచ్చారు కాబట్టి అందరితో కలిపి ఇచ్చారు తప్ప వేరే కాదు అనేది చెప్పారు వాళ్ళు.
అంటే గతంలో కొంతమంది పారిపోవటానికి ప్రయత్నించారు, కొంతమంది పారిపోయారు.
అదే అవును
ఇది విదేశాలకు పారిపోయినటువంటి నేపథ్యంలో గతంలో నిందితులు ఎందుకైనా ముందస్తు జాగ్రత్తగా ఇచ్చుకోవటం అది టెక్నికల్గా జరిగేటువంటి అంశం.
అవును
ఇక్కడ ఇష్యూ ఏంటంటే కేవీ రావు ఇవాళ కాకినాడ పోర్టు, ఆ కాకినాడ సెజ్ ఆయన్ని బెదిరించి మూడు వేల ఆరు వందల తొమ్మిది కోట్ల విలువైన వాటా వీళ్ళు ఐదు వందల కోట్లకే రాన్ చేసుకున్నారు.
అవును
ఇరవై ఐదు వందల కోట్లు ఏది నీకు ఆ పోర్టు వాటా వాల్యూనే.
అవును.
అసలు అందులో విజయసాయి రెడ్డి ఆ ఆడిట్ ఏజెన్సీలు అతని బినామీలని, ఏది ఆ శ్రీధర్ అండ్ సంతానం ఆడిట్ ఏజెన్సీ కూడా ఇతనే తీసుకొచ్చి దానికి ఏదో ప్రభుత్వం ద్వారా ఇప్పించి అన్ని పోర్టులు మేము పీపీపీ పద్ధతిలో తీసుకున్న అన్ని ఆడిట్ చేపిస్తున్నామనేమో బిల్డప్ ఇచ్చారు, మేమో ఇప్పించుకున్నారు. కానీ వీళ్ళు తీసుకున్నది దేనిపైన? కాకినాడ పోర్టు ఒక్కటే. మొదటి నుంచి కూడా అది లాభాల్లో ఉంది. ఆ లాభాల్లో ఉన్న పోర్టు పైన వీళ్ళు కన్నేశారు. నీకు ఏడాదికి ఎంత లాభం వస్తుంది? నాలుగు వందల కోట్ల నుంచి ఆరు వందల కోట్ల వరకు లాభం వస్తున్న దాంట్లో వీళ్ళేంటి ఒక ఏడాది లాభం ఇచ్చేసి పోర్టే రాంచేసుకున్నారా?
అదేని ఇచ్చారా?
నాలుగు వందల కోట్లు. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, మేము ఇచ్చిన నాలుగు వందల తొంభై నాలుగు కోట్లు కేవీ రావు ఆయనకి ఇష్టం లేకపోతే మరి వేరే వాటిల్లో ఎందుకు పెట్టుబడి పెట్టాడు అంటాడు.
అంటే ఇప్పుడు వచ్చిన డబ్బు అది వేరే వాటిలో ఇన్వెస్ట్ చేయటం అనేది వ్యాపారి ధర్మం. యాక్చువల్గా అయితే అసలు ఆయన ఇక్కడ లేడు. దీనికోసం ఆయన అమెరికా నుంచి బలవంతంగా రప్పించారు. ఏది? సంతకాలు పెట్టించడం కోసం. ఆ సంతకాలు పెట్టించేటప్పుడు అసలు ఏం జరిగింది, ఎవరెవరు ఉన్నారు, ఎక్కడ పెట్టించారు ఆ సంతకాలు? అది సీఎంఓ తాడేపల్లిలో జరిగిందా? ఎందుకంటే తాడేపల్లి సీఎం ఆఫీస్ అది అసలు ఒక పెద్ద సెటిల్మెంట్ అడ్డాగా మారిందని మనం గతంలో చూసాం.
అవును.
ఏది ఆ జిత్వాని ఆ కేసు విషయంలో కూడా అక్కడ ఐపీఎస్లను కూడా పిలిపించామని కిడ్నాప్ చేయమని జగన్మోహన్ రెడ్డి ఆయన యొక్క సీఎం ఆఫీస్ ఆ రోజు ఎలా హద్దు మీరిందో మనకు అక్కడ కనపడుతున్న నేపథ్యంలో సేమ్ ఇన్సిడెంట్ కేవీ రావు పైన కూడా మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారంటున్నారు. ఆయన కొట్టారా, ఆయన ఏదో గన్ చూపించి బెదిరించారంటున్నారు పాయింట్ బ్లాంక్లో. ఇలా ఎంతమంది పైన వీళ్ళు బెదిరింపులు చేసి వాళ్ళ వైన్ షాపులో లేకపోతే వాళ్ళ హోటల్స్, డిస్టిలరీలు, ప్రాజెక్టులు, మొత్తం గనులు, భూములు వీళ్ళు కబ్జా చేసిన దానిపైన ఇవాళ ప్రత్యేకంగా ఒక సిట్ వేస్తున్నారు. ఒక ప్రత్యేక దర్యాప్తు సంస్థని ఈ ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి ఆయన బినామీలు ఎవరెవరి దగ్గర ఎంతెంత బెదిరించి ఆస్తులు రాంచుకున్నారనే దానిపైన ప్రత్యేక దర్యాప్తు బృందం వేస్తున్నటువంటి నేపథ్యంలో కూష్మాండాలు కదులుతున్నాయి. అంటే మేము ఎటు జైళ్ళకు వెళ్లాల్సి వస్తుందని బెదిరిస్తున్నారా? నిన్నటి విజయసాయిరెడ్డి మాటలు ఒక బెదిరింపు ధోరణితో కనపడుతున్నాయి. రాబోయే అధికారం మాదే అంటే మొన్న జగన్మోహన్ రెడ్డి అదే చెప్తున్నాడు. అంటే ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి అధికారుల్ని బెదిరిస్తున్నట్టుగా మనకు కనపడుతుంది. మళ్ళా వచ్చేది మేమే, జాగ్రత్త, మీకు మంచి పోస్టులు కావాలంటే మాతో మీరు సరిగ్గా ఉండండి అన్నట్టుగా ఈరోజు ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా దీనిపైన ఉక్కుపాదం మోపుతున్నాయి. ఏది బెదిరించి ఆస్తులు లాక్కోవటం అనేది అసలు దేశ చరిత్రలో గతంలో మనం ఎప్పుడూ చూడలేదు.
చూడు. అవును.
ఇంత పెద్ద ఎత్తున భూములు, పద్నాలుగు లక్షల ఎకరాల భూములు వీళ్ళు కబ్జాలు ఆక్రమణలు చేశారంటే ఇవాళ లక్షా డెబ్బై వేల ఫిర్యాదులు ఒక భూ సమస్యల మీద వచ్చినాయి అంటే ఎంత పెద్ద ఎత్తున ఐదేళ్లలో ఒక మాఫియా రాజ్ ఏలిందో మనకు కనపడుతుంది. ఇప్పుడు కోర్టులు కూడా కన్నెర్ర చేస్తున్నాయి. ఇవాళ విక్రాంత్ రెడ్డి ఈ కేసులో ఏ వన్, ఏది విజయసాయి రెడ్డి కేసులో ఇప్పుడు ఏ వన్ సుబ్బారెడ్డి కొడుకు ఇవాళ బెయిల్కి వెళ్తే హైకోర్టు నిర్ద్వందంగా పక్కన పడేసింది. అంటే ఏంటి, ఇట్లాంటి కేసుల్లో, ఈ సోషల్ మీడియా కేసుల్లో, లేకపోతే ఈ కబ్జాల్లో, ఈ మాఫియా, ఈ అరాచకాల్లో అసలు కనీసం క్వాష్ పిటిషన్లు కానీ ముందస్తు బెయిల్ ఇవ్వడానికి కూడా ఇవాళ కోర్టులు సిద్ధంగా లేవంటే న్యాయమూర్తులే బాధితులు కదా.
అవును
ఇప్పుడు విజయసాయిరెడ్డి న్యాయమూర్తులను కూడా బెదిరించాడు కదా, జడ్జీలను కూడా బెదిరించాడు కదా. జడ్జీల పైన పోస్టులు పెట్టిన వాళ్ళల్లో విజయసాయిరెడ్డి ఉన్నాడు.
సార్. ఇంకోటి సార్, ఇప్పుడు ఆ మాట్లాడే మాటలు కూడా వయసు మీద మాట్లాడాడు, తర్వాత మతి మందగించింది అని మాట్లాడాడు. ఏంటి ఒక సీఎంగా ఉన్న వ్యక్తి మీద అలా మాట్లాడతారా?
అంటే ఆ నోటికి అడ్డు అదుపు ఎక్కడుంది?
అంటే ఇప్పుడు ఇన్ని కేసులు నడుస్తున్నాయి, ఎలా మాట్లాడాలని చర్చ నడుస్తుంది, మీలాంటి వాళ్ళు అనేక మంది మాట్లాడే విధానం మీద చాలా కంప్లైంట్స్ చేస్తున్నారు, ఇంకా మారకపోతే ఎలా?
అంటే ఒకవైపు భయం కనపడుతుంది. ఏది ఆ భయంతో కూడినటువంటి బరితెగింపు ద్వారా వచ్చిన మాటలు ఇవి. ఇవాళ ఏమంటాడు, నా మీద ఇరవై ఒక్క కేసులు ఉన్నాయి, నేను బయటికి విదేశాలకు వెళ్ళాలంటే హైకోర్టు పర్మిషన్ ఇస్తేనే నేను వెళ్ళాలి, సిబిఐ కోర్టు హైదరాబాద్ పర్మిషన్తోనే వెళ్ళాలంటాడు. మళ్ళీ నా ఇమేజ్, నా యొక్క రెప్యుటేషన్ దెబ్బతీశారంటాడు, నా ప్రతిష్టని వీళ్ళు దెబ్బతీశారు కాబట్టి పరువు నష్టం వేస్తా Chandrababu మీద, కేవీ రావు మీద అంటాడు. ఇరవై ఒక్క కేసుల్లో ఉన్నటువంటి విజయసాయి రెడ్డి పరువు నష్టం వేస్తానంటే ఇంక అంతకన్నా హాస్యాస్పదం ఏముంది?
లేని దానికోసం వేయటం అంటారా?
ఇప్పుడు పరువు ఉంటే పరువు నష్టం దావా వేస్తారు.
<laughs>
రేవంత్ రెడ్డి ఎక్కడో ఒక చిన్న వీడియో చూస్తా, ఏది తెలంగాణ వాళ్ళు కూడా కేటీఆర్ లాంటి వాళ్ళు ఎవరో పరువు నష్టం వేస్తాననో ఏదో వేశారో, ఆ దీంట్లో రేవంత్ రెడ్డి మాటలు ఏది, అసలు నీకు పరువు ఉంటే కదా పరువు నష్టం వేయటానికని ఆయన చేసిన ఎగతాళి. ఇవాళ Jaganmohan Reddy video, Vijayasai Reddy video cut చేసి వేస్తున్న విధానం. ఎందుకంటే మీ ఇమేజ్ ఏంటి? మీ ఇమేజ్ చంచల్గూడ జైల్లో పదహారు నెలలు జైలు శిక్ష. మీ ఇమేజ్ తప్పుడు ఆడిట్ రిపోర్టుల ద్వారా ఇవాళ చెన్నై కోర్టులో మీ అసోసియేషనే మీ మీద వేసిన case. Vijayasai Reddy image, Vijayasai Reddy reputation ఇవాళ చార్టెడ్ అకౌంటెంట్స్ని అడిగితే చెప్తారు, లేకపోతే ఆ జైల్ మేట్స్ని అడిగితే చెబుతారు.
Yeah, thank you sir, thank you so much.